Hi friends, welcome to Sahitya T V. మనం ఇవాళ శ్రీశైల ఉత్తర ద్వారం దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలో ఉండే ఉమామహేశ్వర క్షేత్రానికి వెళ్తున్నాము. అదేంటి ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశారు కదా అని అనుకుంటున్నారా? అది ఫస్ట్ పార్ట్ అండి, ఇది సెకండ్ పార్టు. ఇందులో కూడా ఎన్నో విషయాలున్నాయి. ప్రధానంగా papanasanam ఉంటుందండి, మన సకల దోషాలను పాపాలను పోగొట్టేది. ఫస్ట్ పార్ట్ మిస్ అయిన వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. చాలా అద్భుతమైనటువంటి మహామహిమాన్వితమైన క్షేత్రం umamaheswaram. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారు. దట్టమైన నల్లమల అటవీ ప్రాంతం అండి, telangana లో ఉంది. మరి చూడండి. ఉమామహేశ్వర క్షేత్రంలో ప్రధాన ఆలయంలో ఉమామహేశ్వరుల వారిని దర్శించుకొని అనంతరం papanasanam వైపు వెళుతూ ఉంటే ఒక పక్క మనకు ఇలా యోగలింగం కనిపిస్తుందండి. అక్కడ ఎవరూ లేకపోవడంతో స్వామివారికి బిల్వ పత్రాలతో అర్చన చేయాలన్న సంకల్పం కలిగిందే తడవుగా ఇలా అదిగో మా అమ్మాయి మొదలుపెట్టిందండి. ఆమని బిల్వపత్రాలతో స్వామివారిని అర్చించడం అనేది ఎంత ధన్యత అండి, మహద్భాగ్యంగా భావించాము. నేను మా కుటుంబ సభ్యులం అందరము ఇక్కడ స్వామివారికి విశేషంగా బిల్వ పత్రార్చన చేయడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు అందుకోవడం జరిగింది. నిజంగా శ్రీశైలానికి వెళ్ళేటప్పుడు హైదరాబాద్ నుంచి శ్రీశైలానికి ఎవరైతే బయలుదేరుతారో వాళ్ళు మార్గమధ్యంలో ఖచ్చితంగా ఉమామహేశ్వరాన్ని సందర్శిస్తారు. ఎందుకంటే umamaheswaramu శ్రీశైలానికి ఉత్తర ద్వారంగా విరాజిల్లుతోంది. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారు. దట్టమైన నల్లమల అటవీ ప్రాంతము, అలాగే ఇక్కడ సహజ సిద్ధంగా కొండలు ఉంటాయి. ఆ కొండలే పైకప్పుగా స్వామివారి ఆలయం ఉంటుంది. అలా జలపాతం పైనుంచి అలా పడుతూ ఉంటుంది. వర్షాకాలంలో అయితే మరింత నేత్రపర్వంగా ఉంటుంది ఈ umamaheswara kshetram. ఇక్కడ మనకు nityannadanam కూడా ఉందండి. మనం అక్కడికి కూడా వెళ్దాము, భోజనం చేద్దాము. అంటే nityannadanam అనేది స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించడం అంత అదృష్టం, ఆనందం మరేముంటుందండి. అదనమాట. అదిగో నేను మా ఆవిడ కూడా బిల్వ పత్రాలతో ఆ యోగలింగానికి అర్చన చేస్తున్నాము. అర్చన చేసి అనంతరం ముందుకు వెళ్ళినట్లయితే papanasanam ఉంటుందండి. ఒక గుండము, ఆ గుండంలో నీళ్లు నిరంతరము ఊరుతూ ఉంటాయి. ఆ నీళ్లు గనక మనం నెత్తిన చల్లుకున్నట్లయితే మన సకల దోషాలు సకల పాపాలు పరిహారం అవుతాయని పురాణాలు చెబుతున్నాయి. గమనిస్తున్నారు కదా, ఇది యోగలింగం అండి. ఈ యోగలింగానికి మేమంతా మా కుటుంబ సభ్యులమంతా బిల్వ పత్రాలతో అర్చన చేసుకునే భాగ్యం కలిగింది. గమనిస్తున్నారు కదా, సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఈ ఎత్తైన కొండలండి. అసలు నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఉమామహేశ్వర క్షేత్రాన్ని సందర్శించిన వాళ్లకు తెలుస్తుంది. అలాగే అటువైపు శ్రీశైలానికి ఒక సొరంగ మార్గం కూడా ఉందండి. ఇక్కడ నుంచి umamaheswaram నుంచి శ్రీశైలానికి వెళ్ళడానికి ఒక సొరంగ మార్గం ఉంది. దాన్ని ఎవరూ వాడడం లేదు. గమనిస్తున్నారు కదా, ఇక్కడే అన్నప్రసాదం మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి రెండు గంటల రెండున్నర వరకు ఇక్కడ అన్నప్రసాద వితరణ జరుగుతుంటుంది. అంటే ఉచితంగా అన్నమాట. మనం అక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత మనం మనస్ఫూర్తిగా మనం అక్కడ కొంత అన్నప్రసాదకు వితరణ చేయొచ్చు. ఎందుకంటే మనమిచ్చే నాలుగు రూపాయలు కాదు కదండి, పది మందికి పట్టెడన్నం పెట్టడం అనేది ఒక పుణ్యం కదా. గమనిస్తున్నారు కదండి, ఈ ప్రాంతంలోనే అన్నదానము, అన్నప్రసాద వితరణ జరుగుతుంది. నేను తర్వాత చూపిస్తాను. మేము కూడా అక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది. అదిగో ఇలా ముందుకు వెళ్ళినట్లయితే papanasanam వస్తుందండి. papanasanam వెళితే అక్కడ మనం ఒక గుండంలో నీళ్ళు వస్తుంటాయి. అక్కడికి ఎంతన్నా తోడు మళ్ళీ నీళ్లు ఊరుతూ ఉంటాయన్నమాట. అంత ఊట ఉంటుంది. మీకు అక్కడ యారో మార్కుతో పాపనాశనానికి దారి అని ఉంటుంది. చూడండి, ఈ కొండలు, ఈ గుట్టలు, ఈ లోయలు. అసలు ఈ umamaheswara kshetram అనేది వేసవి కాలంలో కూడా ఉష్ణోగ్రత తక్కువగా ఉంటుందండి. అందుకనే దీన్ని పేదవాళ్ళ ఊటీ అని కూడా అంటారు. అయితే ఇక్కడ ప్రధానంగా సమస్యలాగా అనిపించేది ఏంటంటే వానరాల బెడద ఎక్కువ ఉంటుందండి. వానరాలు అడుగడుగునా ఉంటాయి. మన చేతులు ఏదన్నా కవర్ ఉంటే వెంటనే లాక్కొని వెళ్ళిపోతాయి. పిల్లలు, మహిళలు ముఖ్యంగా భయపడిపోతూ ఉంటారు వాటిళ్లకు. మరి వాటిని మనమేమీ చెయ్యలేము. అదంతా అటవీ ప్రాంతం కదండి. కాబట్టి అక్కడేదో ఆహారం దొరుకుతుంది కాబట్టి ఆ వానరాలు కూడా అక్కడే చాలా ఉంటాయి. అయితే ముందుకు వెళ్తుంటే భయపడుతూ ఉంటారన్నమాట. కానీ అవి ఏమీ అనవు. మన చేతిలో ఏదైనా కవర్లుంటే లాక్కుంటాయి. అంతకు మించి అవేమి మనకు హాని తలపెట్టవు. మన దారిన మనం వాటిని చూడకుండా అలా ముందుకు వెళ్తుంటే అవే మనం గమనిస్తున్నారు కదా అక్కడ వానరాలు. ఇక్కడ అండి ఎన్నో నాగశిలలు ఉన్నాయి, గమనించండి. ఈ నాగశిలలను గనక దర్శించినట్లయితే సకల దోషాలు పరిహారం అవుతాయి. సంతానం కావలసిన వాళ్ళకు సంతానము, వివాహం కావలసిన వాళ్ళకు వివాహం, గ్రహదోషాలు ఉన్న వాళ్లకు గ్రహదోషాలు కూడా పోవడము జరుగుతుంది. పెళ్లి కాని వాళ్ళు, సంతానం కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ప్రత్యేకంగా పూజలు చేస్తుంటారు. చూడండి, జంట నాగుల నాగదేవతల విగ్రహాలు ఎన్ని ఉన్నాయి. మరి నాగులు అంటే మనం సుబ్రహ్మణ్య స్వామిని కూడా కొలుస్తాం కదండి. అలాంటి మహామహిమాన్వితమైనటువంటి క్షేత్రం umamaheswaram. అదిగో మా కుటుంబ సభ్యులందరూ వరుసగా అక్కడ స్వామి నాగలకు దండం పెట్టుకుంటున్నారు.
గమనిస్తున్నారు కదండి. ఇక్కడ నుంచి మళ్ళీ మనం అలా ముందుకు వెళ్ళినట్లయితే మనకు అక్కడ papanasanam ఉంటుందండి. నిజంగా ఈ ప్రాంతం అనేది గొప్ప అనుభూతి, ప్రకృతి రమణీయతకు ఆలవాలం. అడుగడుగునా ప్రకృతి రమణీయత ఉట్టిపడుతూ ఉంటుంది. మరి ఇంత పచ్చటి చెట్లు, ఇలాంటి పెద్ద పెద్ద కొండలు, గుట్టలు మామూలుగా ఉంటాయండి? చూడండి ఎంత సహజ సిద్ధంగా ఏర్పడ్డాయో. తలెత్తి చూస్తే మన కళ్ళు తిరిగేలాగా ఉంటాయండి, అంత ఎత్తు కొండలు. అక్కడ నుంచి మొదలుకొని, అంటే గర్భాలయం నుంచి మొదలుకొని ఈ papanasanam వరకు, అంటే దాదాపు ఒక ఐదు వందల మీటర్ల దూరము ఇలాగే ఎత్తైన కొండలు సహజ సిద్ధంగా ఏర్పడినవి ఉంటాయి. నిజంగా ఇక్కడ ఎంతోమంది మునులు ఇక్కడ తపస్సు చేశారు అని, ఇదొక తపోభూమి అని కూడా చాలామంది అంటారు. పార్వతీదేవి కూడా శివయ్య కోసం, భర్త కోసం ఇక్కడ తపస్సు చేసింది అని పండితులు చెబుతూ ఉంటారు. అంతటి మహామహిమాన్వితమైనటువంటి క్షేత్రం umamaheswara kshetram. ఇది తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లాలో ఉందండి. మనం హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళుతూ ఉంటే మార్గమధ్యంలో కడ్తాలు వస్తుంది. మైసిగండి మైసమ్మ అమ్మవారిని దర్శించుకొని ముందుకు వెళితే డిండి ప్రాజెక్ట్ వస్తుంది. ఆ డిండి ప్రాజెక్టును కూడా చూసి కనుక ముందుకు వెళితే మనం నాగర్ కర్నూలు వైపు అటు ఆ రూట్లో umamaheswara kshetram ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఆ ఉమామహేశ్వర క్షేత్రాన్ని సందర్శించుకొని అనంతరం శ్రీశైలానికి వెళుతారు నూటికి తొంభై తొమ్మిది శాతం భక్తులు హైదరాబాద్ ప్రాంత వాసులకు. కాబట్టి తెలంగాణలో ఉన్న వాళ్లకు ఈ యొక్క umamaheswara kshetram బాగా తెలిసే ఉంటుందన్నమాట. ఇటు నల్గొండ జిల్లా కావచ్చు, అటు మహబూబ్ నగర్ జిల్లా ప్రాంతవాసులకు కూడా ఈ యొక్క ఆలయము బాగా తెలుసు. అనేక సార్లు ఇక్కడ ఉమామహేశ్వరుల వారిని దర్శించుకొని ఉంటారు. గమనిస్తున్నారు కదండి, ఆ చెట్లు, చేమలు, కొండలు, గుట్టలు, లోయలు, ప్రకృతి వా రమణీయత ఎంత ఇదిగా ఉంటుందంటే అడుగడుగునా ఉట్టిపడుతూ ఉంటుంది. అలాగే ఎంతోమంది ఆ రోజు మేము వెళ్ళిన రోజు ఒక పెళ్ళి ఉండిందండి, ఒక వివాహం ఉండింది. అందుకని భక్తులు అధిక సంఖ్యలో ఉన్నారు. అక్కడ భోజనాల దగ్గర కూడా చాలామంది ఉన్నారు. అది గమనిస్తున్నారు కదండి. చాలా చక్కగా ఏర్పాట్లు చేసి ఉన్నారండి ఇక్కడ నిర్వాహకులు, ఈ యొక్క ఆలయ సిబ్బంది వాళ్ళంతా. అదిగో మనం అలా ముందుకు వెళ్ళాలి. దాదాపు ఐదు వందల మీటర్ల దూరం, అంటే ప్రధాన ఆలయం గర్భగుడి నుంచి ఈ papanasanam ఈ చివరికి అదిగో ఆ మెట్ల మార్గం గుండా పైకి వెళ్ళాలి. అక్కడ యారో మార్కు పెట్టారు, గమనిస్తున్నారుగా. అదిగో papanasanam శ్రీశైల ఉత్తర ద్వారం శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం అని రాశారు. ఆ మెట్ల మార్గం గుండా మనము పైకి వెళ్ళినట్లయితే అక్కడ papanasanam గుండం, అదిగో ఉత్తర ద్వారము, దక్షిణ ద్వారము, తూర్పు ద్వారము, పశ్చిమ ద్వారము, అంటే ఉమామహేశ్వరము, జ్యోతి సిద్ధగట్టు, ఆ తర్వాత త్రిపురాంతకము, అల్లంపూర్లు. ఇవి శ్రీశైలానికి నాలుగు దిక్కులు, నాలుగు ద్వారాలని చెబుతారు. అదిగో ఈ మెట్ల మార్గం గుండా మనం పైకి వెళ్ళాలి. ఇంతకుముందు ఇంత చక్కగా మెట్లు, ఆ గ్రిల్ అదంతా లేదు.
ఈ మధ్యకాలంలోనే చక్కగా దాన్ని రూపుదిద్దారు ఇక్కడ నిర్వాహకులు. అదిగో చూస్తున్నారు కదండి, ఊడలతో ఉన్నటువంటి రావి చెట్టు చాలా బాగుంటుంది. కాస్త ఓపిక చేసుకొని అలా నడుచుకుంటూ వస్తే చాలా ప్రశాంతమైన ఆ వాతావరణం అండి. ఉమామహేశ్వరంలో మనం ఉండడానికి కూడా కొన్ని గదులైతే కొన్నే ఉన్నాయి. అంటే పెద్ద పెద్ద హోటల్స్ అలాంటివి అయితే లేవు. చిన్న చిన్న అక్కడ రూమ్స్ అయితే ఒక రెండు మూడు ఉంటాయి. సాధారణంగా ఎవరు అక్కడ స్టే చేసేలాగైతే ఉండరు. వచ్చి పూజలు చేసుకొని అభిషేకాలు చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవడమే జరుగుతూ ఉంటుంది దాదాపుగా. ఏది ఏమైనా umamaheswara kshetram అనేది ఒక ముక్తిదాయకం, అంటే మోక్ష ప్రసాదిని అని చెప్పొచ్చు. మహామహిమాన్వితమైనటువంటి ఆలయము. ఇక్కడ అమ్మవారు అయ్యవారితో పాటు మనం సిద్ధి వినాయకుడిని కూడా మనం దర్శించుకోవచ్చు ప్రధాన ఆలయంలో. అదిగో వచ్చేసామండి, మనము papanasananiki వచ్చాము. ఇక్కడ చాలామంది ఇక్కడ శివలింగాన్ని దర్శనం చేసుకొని ఆ పక్కనే ఒక గుండం, అదిగో నీళ్లు, ఆయన మగ్గులో నీళ్లు తీసుకొని తాగి అదో నెత్తిన చల్లుకుంటున్నారు. గమనిస్తున్నారు కదా, papanasanam అలా నెత్తిన చల్లుకుంటారన్నమాట. అంటే స్నానం చేసేంత పరిస్థితి అక్కడ లేదు కాబట్టి ఆ గుండంలోని జలాన్ని తీసుకొని అదిగో అలా నెత్తిన చల్లుకోవడం, తీర్థంలాగా తీసుకోవడం జరుగుతుంది. అలా తీసుకుంటే ఆ papanasanam గుండం నీళ్లు గనక తీసుకుంటే మనకున్నటువంటి సర్వదోషాలు పోతాయని, పాపాలు కూడా పరిహారం అవుతాయని చెప్పేసి పెద్దలు చెబుతుంటారు. ఇక్కడ శివలింగం ఉంది. ఇక్కడ దండం పెట్టుకొని ఆ తర్వాత ఆ గుండంలోని నీళ్లు తలపై చల్లుకుంటారన్నమాట వచ్చిన ప్రతి భక్తులు. అంటే గర్భాలయం నుంచి ఇక్కడికి ఒక ఐదు వందల మీటర్లు ఉంటుంది. అలా ముందుకు వచ్చి ఇలా చేయాలి. అది అక్కడ అందరూ నీళ్లు చల్లుకుంటున్నారు, గమనిస్తున్నారు కదా వంగి. అది అక్కడ నీళ్లు చల్లుకొని మగ్గులో, అంటే ఎలా అంటే ఎలా నెత్తిన చల్లి మళ్ళీ ఆ నీళ్లు నెత్తిన నీళ్లు దాంట్లో పడకుండా ఒక మగ్గును ఏర్పాటు చేశారు. ఆ మగ్గులో ఆ ఊట నిరంతరాయంగా వస్తూ ఉంటుంది. మీరు ఎంతసేపు తోడినా కూడా మళ్ళీ వస్తుంటుంది, ఎంతసేపు తోడినా తో మళ్ళీ వస్తుంటుంది. అలాగా మీకు ఇంకా పుణ్యక్షేత్రాల దగ్గర మీకు తెలిసింది, అక్కడ ఒక నాలుగైదు రాళ్ళను అలా పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రతి చోట్ల మీరు గమనించి ఉంటారు క్షేత్రాల దగ్గర. ఎందుకు ఇలా చేస్తారు అని అంటే అలా నాలుగైదు రాళ్ళు పేరిస్తే వాళ్ళ సొంతింటి కల నెరవేరేలాగా స్వామివారు అనుగ్రహిస్తారు అని చెప్పి భక్తుల ప్రగాఢ విశ్వాసము. ఇక్కడ నుంచి మేము ఇప్పుడు ఇక్కడ దర్శనం చేసుకొని ఆ తర్వాత అన్నప్రసాదం తీసుకొని ఆ తర్వాత మేము శ్రీశైలానికి వెళ్తాము. ఇవి స్వామివారి పాదాలు అని అక్కడ రాశారండి. మీరు కింద స్వామివారి పాదాలు ఉన్నాయి, చూపిస్తాను, దండం పెట్టుకోండి. అదిగో చూస్తున్నారు కదా, అదిగో ఇవి స్వామివారి పాదాలు అని అక్కడ ఒక ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఆ పాదాలకు దండం పెట్టుకొని మేము ముందుకు వెళ్ళి ఈ దర్శనం అనంతరం అక్కడ మేము అన్నప్రసాదము తీసుకొని వితరణ చేసి కొంత, అంటే మనకు తోచినంత కొంత అన్నప్రసాద వితరణ చేసి ముందుకు వెళ్ళడం జరిగింది. అదిగో మళ్ళీ మనం ప్రధాన ఆలయం అంటే గర్భగుడి వైపు వెళ్తున్నాము. ఉమామహేశ్వర క్షేత్రంలో అన్న ప్రసాదము అంటే అన్నదాన సత్రం అంటారు దీన్ని. గమనిస్తున్నారు కదా, అందరూ క్యూ లైన్లో నిల్చున్నారు. మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి రెండున్నర మూడు వరకు ఇక్కడ భోజనం దొరుకుతుందండి. ఆయా సందర్భాన్ని బట్టి ప్రతిరోజు ఇక్కడ nityannadanam అనేది చేస్తూ ఉంటారు. భక్తాదులు అనేక ప్రాంతాల నుంచి వస్తూ, మరీ ముఖ్యంగా హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు సరిగ్గా ఇక్కడికి మధ్యాహ్నం వచ్చేసరికి ఇక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరించవచ్చు. నిజంగా ఎంతో అద్భుతము, ఆనందదాయకంగా అనిపిస్తుంది. ఎందుకంటే మేము భోజనము ఎక్కడో చేద్దాం అనుకున్నాము, అయితే ఇక్కడ అన్నప్రసాదము దొరుకుతుంది అంటే అంతకు మించిన ఆనందము, అదృష్టము ఏముంటుందండి. ఇక్కడ మేము భోజనం చేసి అన్నప్రసాద వితరణకు కొంత మనం కూడా మనీ పే చేశాము. అట్లా ఎందుకంటే మనము తింటాము, పది మంది తినడానికి మనము వాళ్ళకు కూడా చిన్న సాయం లాగా అన్నమాట, వితరణ అంటారు కదా, అలాంటి వితరణ చేసి మేము ఇక్కడి నుంచి శ్రీశైలానికి వెళ్ళడం జరిగింది. తర్వాత శ్రీశైలం వీడియోలని మీరు చూస్తారు.
చూశారు కదండి, శ్రీశైలానికి ఉత్తర ద్వారంగా పేరుగాంచిన ఉమామహేశ్వర ఆలయాన్ని. ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో చాలా ఆహ్లాదకరంగా ఉంది కదూ. ఇక్కడ అన్నప్రసాదం కూడా మేము తీసుకోవడం జరిగింది. నిజంగా చాలా తృప్తిగా మనశ్శాంతిగా ఉందండి. ఎలా అనిపించింది మీకు వీడియోని? మీ తాలూకు అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది, మిస్ కాకుండా చూడొచ్చు. మీ అందరికీ ఉమామహేశ్వరుల వారి ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya T V.